Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Swami Vivekananda 164వ జయంతి శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ మహాపురుషుడి జీవితాన్నైనా ఆయన సాధించిన విజయాలనైనా అర్థం చేసుకోవాలంటే ఆ మహాపురుషుడు జన్మించే నాటికి ఆ దేశంలో ఉన్న పరిస్థితులను మనం అవగాహన చేసుకోవాలి. అప్పుడే ఆ మహాపురుషుడు అప్పటి పరిస్థితులను చక్కదిద్దేందుకు చేసిన ప్రయత్నాలను మనం అవగతం చేసుకోగలం. మన దేశ స్వతంత్ర పోరాట సమయంలో ఒక మహాపురుషుల పరంపర జన్మించింది. వారంతా ఒక్కో విషయంలో ఒక్కో పరివర్తన తీసుకువచ్చేందుకు తమ జీవితాలను సమర్పించారు. కెరటం నా ఆదర్శం, లేచిపడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. నీ వెనుక ఏముంది, ముందు ఏముంది అనేది నీకనవసరం, నీలో ఏముంది అనేది ముఖ్యం. ప్రపంచంలో ఏ మహాపురుషుడి జీవితాన్నైనా ఆయన సాధించిన విజయాలనైనా అర్థం చేసుకోవాలంటే ఆ మహాపురుషుడు జన్మించే నాటికి, నేను ఇందాకే చెప్పా కదా, అప్పుడున్న పరిస్థితులను మనం అర్థం చేసుకోవాలి. వాటిని చక్కదిద్దేందుకు వారు చేసిన ప్రయత్నాలను కూడా అవగతం చేసుకోవాలి. మన దేశ స్వతంత్ర పోరాట సమయంలో ఒక మహాపురుషుల పరంపర జన్మించింది. ఇది మీ అందరికీ తెలిసింది. వారంతా ఒక్కో విషయంలో ఒక్కో పరివర్తన తీసుకొచ్చేందుకు వాళ్ళ జీవితాలను కూడా సమర్పించేశారు. స్వతంత్ర పోరాట సమయంలో బ్రిటిష్ వారు మన దేశం గురించి అనేక అపోహలను వ్యాపింపజేశారు. భారత్లో వందల ఏళ్ల నుంచి ఉన్న సామాజిక మతపరమైన సమస్యల పరిష్కారానికి బ్రిటిష్ వారి ఆలోచనలే అభ్యుదయమైనవన్న ఆలోచనలతో పనిచేసే సంస్కరణవాదులు దేశంలో తయారయ్యారు. 1857వ సంవత్సరం తర్వాత మన దేశానికి సంబంధించిన మూలాలకే ప్రమాద గంటికలు మోగడం ఆరంభమైంది. భారత్ వేలాది సంవత్సరాలుగా సాంస్కృతికంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఒకటిగా ఉంది. దేశం ఎప్పుడైనా ధర్మం ఆధారంగానే వికసించింది, ధర్మం ఆధారంగానే నిలబడింది. బ్రిటిష్ వారి పాలన మొదలయ్యాక రాజ్యశక్తే సర్వస్వం అన్న వాతావరణం ప్రారంభమైంది. ఆ పరిస్థితుల్లో ధర్మశక్తే సర్వస్వం, ధర్మమే ఆధారం, మన జాతీయత స్థిరంగా నిలబడాలని కొందరు మహాపురుషులు పనిచేసుకుంటూ వచ్చారు. వారిలో బంకించంద్ర చటర్జీ, దయానంద సరస్వతి, అరవింద మహర్షి, Ramakrishna Paramahamsa, Swami Vivekananda వంటి వారు అగ్రగణ్యులు. సమకాలీన సామాజిక పరిస్థితులను అర్థం చేసుకున్న వివేకానందుడు ఈ దేశంలోని యువతకు ప్రేరణగా నిలిచాడు. మన గురించి బయటవారు చెప్పేదే నిజమని భావించే వాతావరణం అప్పట్లో ఎక్కువగా ఉండేది. ఆ పరిస్థితులను చక్కదిద్దాలన్న సంకల్పంతో వివేకానందుడు దేశంలో సాంస్కృతిక జాతీయవాదానికి బలమైన పునాదులు వేశారు. నేను హిందువుని అని అనుకోవడమే మహాపాపంగా భావిస్తున్న రోజుల్లో నేను హిందువుని అని గర్వంగా చెప్పుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
కలకత్తాలో 1863 జనవరి 12న జన్మించిన వివేకానందుడికి భగవంతుణ్ణి దర్శించాలనే ఆకాంక్ష చిన్నతనం నుంచే ఉండేది. ఆ ఆకాంక్షను తీర్చుకునే అన్వేషణలో ఆయన Ramakrishna Paramahamsa కు దగ్గరయ్యారు. Ramakrishna Paramahamsa వద్దకు వెళ్ళాక ఆయన వేసిన మొదటి ప్రశ్న, మీరు భగవంతుణ్ణి చూశారా అని. దానికి పరమహంస వారు, నేను నిన్ను ఎట్లా చూస్తున్నానో భగవంతుణ్ణి అలాగే చూశాను అని బదులిచ్చారు. ఆ క్షణంలోనే భగవంతుడు సర్వాంతర్యామి అని తెలుసుకున్న వివేకానందుడు Ramakrishna Paramahamsa ప్రేరణతో సన్యాసిగా మారారు. పరమహంస పరమపదించాక వివేకానందుడు భారత పరిక్రమకు బయలుదేరారు. దేశమంతా అపరిచితుడిగా తిరిగారు. దేశంలోని సామాజిక సమస్యలు, ఆధ్యాత్మిక రంగంలో సంఘర్షణలు, సాంస్కృతిక వాదంతో తలెత్తిన సరికొత్త సమస్యలను ఆయన అవగాహన చేసుకున్నారు. అప్పటి పరిస్థితులను, అస్పృశ్యత వంటి సామాజిక సమస్యలను చూసి దుఃఖించటమే కాదు, వాటిని చక్కదిద్దాలని సంకల్పించాడు. 1893లో చికాగోలో ఉపన్యాసం ఇవ్వడానికి ముందే దేశంలోని సమస్యలను, సంక్షోభాలను చూసి వాటిపై ఎంతో మంది ప్రముఖులతో వివేకానందుడు చర్చించాడు. అప్పట్లో ఆయన ఆవేదనను కొంతమంది గుర్తించలేదు. చికాగో ఉపన్యాసం తర్వాత వివేకానందుడి గొప్పతనాన్ని తిలక్ వంటి నేతలు అర్థం చేసుకున్నారు. చికాగోలో ఉపన్యాసం ఇచ్చిన తొలి రోజే ప్రపంచమంతా ఒక్కసారి వివేకానందుడి ఆలోచనల వైపు మళ్ళింది. చికాగోలో జరిగిన మత మహాసమ్మేళనంలో ఆయన చేసిన సింహగర్జనకు యావత్ ప్రపంచం ఒక్కసారి ఉలిక్కిపడింది. అప్పటి ఉపన్యాసంలో ఆయన చెప్పిన మాటలు ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లోనూ మననం చేసుకోవాల్సి ఉంది. నేను చెప్పింది సత్యమనే మూర్ఖవాదనే ప్రపంచ మానవ నాగరికత వికాసానికి అడ్డంకి ఉంది అంటూ ఆయన అన్న మాటలు ఎప్పటికీ అక్షర సత్యాలు. నేటి ఆధునిక యుగంలో మతాల ఆధిపత్య పోరాటంలో ప్రపంచం అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. వీటి నుంచి బయటపడాలంటే హిందూ తాత్విక చింతనే ఆధారం. ఈ విషయంనే అప్పట్లో చికాగో ఉపన్యాసం తర్వాత వివేకానందుడు దేశ దేశాలు తిరిగి చెప్పారు. చికాగో నుంచి తిరిగి వచ్చాక ఆయన దేశవ్యాప్తంగా పర్యటించి ప్రజలను జాగృతం చేశారు. భారత్లో సంస్కరణవాదులు జాతికి మేలు కంటే కీడు చేస్తున్నారని వివేకానందుడు విస్పష్టంగా ప్రకటించారు. ఆదిశంకరాచార్యులు వంటి మహాపురుషుల ప్రయత్నాల కారణంగా దేశంలో పెద్ద మార్పు వచ్చిందని, వారికంటే సంస్కరణవాదులు గొప్పవారా అని ఆయన ప్రశ్నించేవారు. మహాపురుషులు చూపిన మార్గంలో ప్రయాణించటమే దేశానికి శ్రేయస్కరమన్నారు. భగవంతుణ్ణి చేరేందుకు అనేక మార్గాలున్నాయని, ఆ మార్గాలేవి సంస్కరణలకు కారణం కావన్నారు. అన్ని మతాలు ప్రపంచ శాంతినే బోధిస్తాయని, ఆ దిశగానే అందరూ ఆలోచించాలన్నారు. దేశాన్ని సంఘటితం చేసేందుకు మనం పూజించే దేవతలను కూడా పక్కకు పెట్టి ఆ స్థానంలో భరతమాతను పూజించాలని వివేకానందుడు పిలుపునిచ్చారు. మనమంతా భరతమాత సంతానమని, అందరం బంధువులమేనని ఈ ఆలోచనతో దేశాన్ని శక్తివంతం చేసుకోవాలన్నారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్రం లాంటి హృదయం కలిగిన 100 మంది యువకులు తనకు దొరికినట్టయితే ఈ దేశ పరిస్థితులను మార్చేస్తానని ఆయన అనేవారు. వేదాంత తత్వాన్ని అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడమే కాదు, సామాజిక సమస్యల పరిష్కారానికి కూడా ఆయన ప్రయత్నించారు. ఈ దేశం జాగృతం కావాలంటే అట్టడుగు వర్గాల నుంచి యువకులు ముందుకు రావాలన్నారు. ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ మనకు అనుసరణీయం. ప్రస్తుత పరిస్థితుల్లో జాతికి సరైన దిశానిర్దేశం చేయగలిగేది ఆయన ఆలోచనలు మాత్రమే. ఆయన బోధించిన వ్యక్తి నిర్మాణం, సాంస్కృతిక జాతీయవాదం, సామాజిక సమస్యల పరిష్కారం వంటి అంశాలు మన మనుగడను నిర్దేశిస్తాయి. దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఆయన ఆలోచనలు మనకు శిరోధార్యం. జాతీయవాదిగా, దార్శనికుడిగా, సంస్కరణవాదిగా, ఆధ్యాత్మిక చింతకునిగా వివేకానందుడు మనకు చిరస్మరణీయుడు. ఆయన ఆలోచనలే ఈ దేశానికి శ్రీరామరక్ష. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.